గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ కిబో గురించి పూర్తి వివరాలు చేసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి ప్రతి ఒక్కరు కూడా లింకులోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని అండి వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి అలాగే ఫోన్పే నెంబర్ గూగుల్ పే నెంబర్ కూడా అదేనండి వాట్సాప్ నెంబర్ కూడా అదే ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు వన్ ట్వంటీ రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మార్నింగ్ డాడీస్ గుడ్ మార్నింగ్ ఈరోజు ఈవినింగ్కి నాకు వచ్చిన లిస్ట్ మీకు పంపిస్తున్నాను అడ్మిన్లో కాదు అడ్మిన్లో ఎంతమంది విన్నారో నాకు తెలియదు ఇంకా నాకు వచ్చిన లిస్ట్ మీకు ఇది చేసి పంపిస్తున్నాను ముగ్గురు ఇండియా లీడర్స్గా విన్నాయారు ఈరోజు ఆ ముగ్గురికి నా హృదయపూర్వక కంగ్రాచులేషన్ చెబుతూ నా తరపు నుంచి మీ తరపు నుంచి మనందరి తరపు నుంచి ఇండియన్ మీటింగ్కి వాళ్ళని ఆహ్వానిస్తున్నాను ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ కాంపిటీషన్లో విన్ అయిన వారు ఫస్ట్ వీక్లో మనం ఒక మీటింగ్ పెడదాం నేను పెడదాం నేను ముందన్నట్టుగా రెండు వందల మందికి అయితే నా మైండ్ మొత్తం ఈ కాయిన్ మీద రేపు రాబోయే మీ నాయకుల మీద మీరు తయారు మిమ్మల్ని నాయకులుగా తయారు చేసే దాని మీద ఉంది ఇక రెండో దాని మీద నాకు కాన్సన్ట్రేషన్ లేదు రాదు ఉండదు అలాగే రేపు ఇక్కడ ఇండియన్ మీటింగ్కి వచ్చేటువంటి ఇండియన్ లీడర్స్కి నేను ఏ విధమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి పంపించాలి వాళ్ళ తాలూకా నాలెడ్జ్ని ఎలా తీసుకు పెంపొందించి పంపించాలి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయా రాష్ట్రాల్లో విన్నైను వంద మందిని వాళ్ళు ఎలా లీడ్ చేయాలి ఎన్ని మీటింగ్స్లో ఎక్కడ ఎలా తీసుకురావాలి దీన్ని న్యూ సండ్రీ మీటింగ్కి యోధులుగా తయారు చేసి మిమ్మల్ని వాళ్ళు ఎలా తీసుకొస్తారు అనే విధంగా ఈ రెండు వందల మంది గురించి ఆలోచిస్తున్నాను మనందరం కలిపి మన కాయిన్ని మన ఎక్స్చేంజ్ని లాంచ్ చేసి అక్కడ మన కాయిన్ని ప్రపంచం మొత్తం దానివైపు చూసేలా ఎలా చేయాలి అనే దాని మీద తప్ప వేరే ధ్యాస ఏమీ లేదు ఇంకా మీరు కూడా ఏమీ మనసులకు రానికండి దేని గురించి ఆలోచించకండి ఒకటే లక్ష్యం మనం ఏ లక్ష్యం అనుకున్నాం అది నెరవేరాలి మన కింద ఉన్నటువంటి మొత్తం కుటుంబాలన్నింటికి మనం ఏం మాటలు చెప్పాం మంచో చెడో ఏదో ఒకటి నిజమో అబద్ధమో ఏదో ఒకటి చెప్పి ఐదు వందలు వాళ్ళ చేత మనం కాయిన్స్ కనిపించి తీసుకొచ్చారు సో ఆ రోజుకి అది కరెక్ట్ చేస్తారు కానీ కుటుంబం పెద్దగా మీరేం చెప్పినా మీరు చెప్పిన దాన్ని వీలుైనంత వరకు నిజం చేసి దానిని ముందు తీసుకురా తీసుకెళ్లడమే కుటుంబ పెద్దగా నా బాధ్యత మీరు తప్పు చెప్పవచ్చు రైట్ చెప్పొచ్చు ఘాటులోకి వెళ్ళను ఆ రోజు ఉన్నటువంటి ఆ స్పిరిట్ ప్రకారం ఆ మూడ్ ప్రకారం మీరు ఏదో చెప్పారు దట్స్ ఇట్ కానీ అది నిజం చేసి చూపించాల నా పిల్లలు చెప్పారు తండ్రిగానే చేసి చూపించాలి అంతే దాని మీద నడుస్తుంది ఇప్పుడు ముగ్గురు విన్నయ్యారు నాకు పంపించినటువంటి ఆ స్క్రీన్ షాట్ వల్ల ఇంకెంతమంది వచ్చారు నాకు తెలీదు ఫస్ట్ లెవెల్ ఐదుగురు చెప్పినైతే చాలామంది వచ్చారు రేపటికి ఇంకా చాలా ఎక్కువ అవుతారు చాలా సంతోషం ఈరోజు మన తాలూకా సర్వర్ కొంచెం ఇబ్బంది పెట్టింది అది రా అది కరెక్ట్ చేశాను ఇంకా కొంచెం దాన్ని బెస్ట్గా చేస్తున్నాను సూపర్ సూపర్ ఇప్పుడు నేను ఒక వీడియో పెడతాను ఆ వీడియో చూడండి దాని కిందని ఆ వీడియో తర్వాత నా తాలూకా అభిమతం లేదా మన తాలూకా ప్లాన్ కూడా కొంతమంది చెప్తాను అది కూడా వినండి అది వినేసి ఇది వినండి అందులో ఒక విషయం మీరు గమనించండి పదిహేను ఏళ్ళ క్రితం అంటే ఇప్పుడు పదహారు ఏళ్ళ క్రితం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే సెవెంటీన్ ఇయర్స్ అంటే రెండు వేల తొమ్మిది అన్నారు రెండు వేల తొమ్మిది నుంచి మనం లెక్కేస్తే అంటే మనకి తెలుసు వాళ్ళు వీడియో ప్రకారం చెప్తున్నాను పదహారు ఏళ్ళు అయిపోయింది పదిహేడు సంవత్సరం నడుస్తుంది పదిహేడేళ్ళలో అప్పుడు బంగారం ఉంటుంది లేదా అప్పుడు క్రిప్టో ఎలా ఉంటుంది ఒక ఒక ఎనాలిసిస్లో ఒక వాస్తవాన్ని మీకు చెప్పారు దాంట్లో అంటే నేను మళ్ళీ చెప్తున్నాను రెండు కోట్ల పది లక్షలు ఉన్నటువంటి ఆ స్ప్రిట్ అంటే అంత హై ఒక వస్తే మరి రెండు కోట్ల ఉంది ఈ పదహారేళ్లలో బిట్కాయిన్లో ఒక కోటి తొంభై మూడు లక్షల కాయిన్స్ లో రీజ్ అయ్యి సర్కులేషన్లో ఉన్నాయి ట్రేడ్ అవుతున్నాయి ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి మీ సంపద ఎంత విలువైందో మీ డైపాయిన సంపద మీకు తెలియాలంటే చాలా జాగ్రత్తగా వినాలి ఒకవేళ వినడానికి కాదు లేకపోతే తర్వాత వినండి ఇప్పుడు వినకండి కానీ క్లియర్గా వినండి ఇప్పుడు రెండు కోట్ల పది లక్షల కాయిన్స్ పదహారు సంవత్సరాలు అంటే పదిహేడు సంవత్సరాలకు వస్తుంది ఇన్ని సంవత్సరాల్లో ఒక కోటి తొంభై మూడు లక్షలు అంటే పంతొమ్మిది మిలియన్ పాయింట్ పంతొమ్మిది పాయింట్ మూడు మిలియన్ కాల్స్ ఇది అయిపోయాయి మరి రెండు కోట్ల పది లక్షల బ్యాలెన్స్ ఎంత ఉంది ఓన్లీ పదిహేడు లక్షలు ఉంటే అది కోటి రూపాయలు దాటి వెళ్ళిపోయింది కారణం డిమాండ్ సప్లై కాయిన్ తక్కువ పెడితే కాయిన్ వెళ్తే ఇప్పుడు కాయిన్స్ తక్కువ పెడితే అవుతుంది అనుకుంటే పిచ్చి ఉడాడు డిమాండ్ కూడా ఉండాలి సప్లై తక్కువ ఉండాలి డిమాండ్ అంతకు హైలో ఉండాలి మరి దానికి అంత వస్తే ఇప్పుడు మన కాయిన్ డీ కాయిన్ సప్లై రెండు కోట్లు డిమాండ్ ఇప్పుడు అది అరవై కోట్లు మంది అరవై బిట్ కాయిన్కి అరవై లక్షల కమ్యూటీ ఉంది కాయిన్ కమిటీ అంటే కస్టమర్స్ అనమాట మరి మనకి అరవై లక్షలు ఉన్నది చూసారా ఇంకా లిస్ట్ అవ్వలేదు ఇంకా లాంచ్ అవ్వలేదు దాంతో సమానంగా కూడా దాటిపోయింది మన మన డీకాయిన్ ఇప్పుడు అరవై లక్షలు దాటిపోయింది కీబో అండ్ క్యూ లైఫ్ దాటి కలిపితే అరవై లక్షలు దాటిపోయింది క్యూ లైఫ్ క్వాంటము మూడు కలిపి క్వాంటంలో కదా ఇవి అరవై లక్షలు దాటి ఉన్నాం అరవై లక్షలు ఇంకా డి మనం ట్రేడింగ్లో అడుగు పెట్టలేదు దానికి దాటి వెళ్ళిపోయాం మరి మందేమౌద్ది మరి మనకు ఆయన మీ దగ్గర ఉన్న సంపద ఏమవుతుంది ఎంత పెరుగుద్ది ఓకే ఇంకొక టై చెప్పనా ఇప్పుడు పదహారేళ్ళలో కోటి తొంభై మూడు లక్షలు తొంభై మూడు లక్షలు కాన్స్ రిలీజ్ అయ్యాయి అదే పదహారేళ్ళలో మనకెంత వస్తుంది తెలుసా కేవలం నలభై లక్షలు రిలీజ్ అవుతాయి కేవలం నలభై లక్షలే రిలీజ్ అవుతాయి ఎందుకంటే మనకు రోజు వెయ్యి వస్తాయి వాళ్ళవి బిట్కాయిన్ బిట్కాను మూడు వేల మూడు వేల మూడు వందల యాభై ఒక రోజుకి వద్ద యావరేజ్ మంది వెయ్య శని ఆదివారాలు కూడా సెలవు లేదు మనకు శని ఆదివారాలు రిలీజ్ అంటే మనకి ఎంత లో మైనింగ్ ఉంది వాళ్ళది ఎంత స్పీడ్ మైనింగ్ ఉంది అంత పోల్చిస్తే ఇంతవరకు ప్రపంచంలో అత్యంత స్లోగా అంటే తక్కువ మైనింగ్ వచ్చింది బిట్కాయిన్ ఇట్స్ డౌట్ ఎక్కడ డౌట్ లేదు ఇంకా క్లియర్ అది కానీ ఇప్పుడు కాయిన్ మీ అకౌంట్లో ఉన్నది నీ అకౌంట్లో కాయిన్ బంగారం ఉన్నది క్యూఓలో ఉన్నది క్యూ లైఫ్లో ఉన్నది క్యూ ఎక్స్చేంజ్లో ఉన్నది ఆ బంగారం ఎంత ఉంది చాలా తక్కువ ఉంది రోజు వెయ్యి వస్తుంది శని సెలవు మరి డిమాండ్ ఎంత ఎక్కువ ఉన్నది సప్లై అంతకు మించి తగ్గించి తగ్గించి తక్కువ ఉంది ఏమవుతుంది కాయిన్ కుమ్మేస్త అద్దరిపోద్ది ఇంకా ఈరోజు ఐఎస్డి కొనుక్కుంటే ఒక కాయిన్ వస్తుంది ఈ కాయిన్ రైట్ ఐదు గన్న కానీ నీ ఫస్ట్ లెవెల్ ఉండి రెండు వస్తుంది నా లక్ష్యం మనం వెళ్తున్న దారి ఏంటి రేపు వంద గంటలు వన్ ల్యాక్ వన్ ల్యాక్ మరపుడు నీకు లక్ష కొనుక్కున్నట్టు నువ్వు రెండు వస్తే రెండు లక్షలు గెలుచుకున్నట్టు నువ్వు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నేను పంపించిన ముగ్గురు ముగ్గురు విన్నర్స్ అయ్యారు కదా ఇండియన్ విన్నర్స్ వాళ్ళకి ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి చెప్పాను కదా విన్ అయిన అందరికి ఐదు కాయిన్స్ ఇస్తానని చెప్పేసి రేపు డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు ఎంతమంది ఫస్ట్ విన్ అయితే అంతమందికి ఆయన ఐదు ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి ఎంతమంది విన్ అయితే అంతమందికి ఆయన ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి ఫస్ట్ విన్ అయిన వాళ్ళు రెండు వందల మంది మీటింగ్కి రావచ్చు మీతో అందరు కూడా ఐదు కాయిన్స్ వచ్చేస్తాయి ఐదు కాయిన్స్ అంటే ఏంటి ఫైవ్ ల్యాక్స్ ఆ రోజుకి ఆ రోజుకి తర్వాత మనం తీసుకెళ్లే విషయం నేను తీసుకున్న ప్లాను అది వేరే లెవెల్ కాబట్టి మిగతా కాయిన్స్ మనం కోట్లున్నా దీనికి సరితో కోట్ల కాయిన్స్ ఉన్నా సరే దీనికి సరిరావు ఒక్క కాయిన్ అంటే మీకు జీవితంలో ఒక అద్భుతమైన గని అది గుర్తుపెట్టుకోండి ఈ మన కాయిన్ లాంచ్ అయ్యే వరకు మనస వాచ కర్మణ ఏది మైండ్కి రానికండి ఏది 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 అవమానాలు రానికండి విమర్శలు రానికండి మనల్ని ఎవరైనా అనుకోండి అందరు యుద్ధం అందరు లేదు అందరు మనోళ్ళే ఎవరిని ఏమనకండి ఎవరేమన్నా పట్టించుకోకండి మన లక్ష్యం అంతా మనకు ఆయనే నువ్వు డికాయిన్ సంపాదించుకోడాడి ఒకటి రెండు పది వంద ఎన్ని కుదిరితని ఇంతకు మించిన ఛాన్స్ మళ్ళీ దొరకదు మన కాయిన్ లాంచ్ అయిపోయిందా రేపు సన్ రే మీటింగ్ అయిపోయిందా ఇంకా మీ కాయిన్స్ ఈ ఈలోగా ఎంత సంపాదించుకున్నా ఇప్పుడే ఆ తర్వాత నువ్వు చూడడమే చూడడం తప్పింది కాదు ఎందుకంటే తర్వాత మైనింగ్ లేదు పర్చేజ్ మైనింగ్ లేదు ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి తీసుకోవడానికి లేదు ఇంకేది ఉండదు ఇంకా రెండు కోట్లకు మించి ఒక్కటి ఒక్కటి ఎక్స్ట్రా పట్టదు ఆ యాభై లక్షల కాయిన్స్ కూడా బర్న్ చేసేస్తాను చెప్పాను కదా మాటిస్తే చేస్తాను నువ్వు తెలిసది కాబట్టి డి కాయిన్ సంపాదించుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయి ఆ దారులు తప్ప నీ బొర్రెకి ఏం రాణి ఏది వినొద్దు ఏది చూడొద్దు ఏది తాకొద్దు అన్ని పక్కన పెట్టేయండి అది సంపాదించుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయి కంపెనీ ఎన్ని అవకాశం ఇస్తుంది అదొకటే చూడండి రేపు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ కల్లా ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకుంటే నువ్వు కొనుక్కున్నది ఐఎస్జిటి కొనుక్కున్నది దానికి ఇచ్చి ఒక మైనింగ్ కాయిన్ నువ్వు ఈ ఐదు ఇరవై ఐదు చేస్తే మరొక ఐదు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తే ఆరు కాయిన్స్ వస్తాయి అంటే సిక్స్ ల్యాక్స్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో అది నేను ఇప్పుడు మాట్లాడినా అది తప్ప మీ మైండ్లోకి ఏం రానికండి మంచి లీటర్ క్వాలిటీస్ పెంచుకున్నావు ఇండియా లీడర్గా వచ్చావు మంచి సర్వీస్ ఇస్తున్నావు నీ కింద ఉండడానికి మంచి సర్వీస్ ఇస్తున్నావు మళ్ళీ కామెంట్స్ ఇస్తాను ఇంక ఇది తప్ప ఏమి ఆలోచించకండి జీవితంలో ఇక్కడి నుంచి డిసెంబర్ వరకు దేనికి ఖర్చు పెట్టుకుంటూ అనుకో ఇన్నాళ్ళు జీవితంలో ఎంతో కొన్ని కొంతైనా కొన్నింటికైనా వేస్ట్ చేసి ఉంటాం మనం అలాంటి దాన్ని పక్ ఈరోజు పక్క తీసేసి ఇది ఒక్కటే మైండ్లో పెట్టుకుంటాం ఇదొక్కటే చేయండి మీకు అద్భుతంగా జరుగుతుంది ప్రేమించడం తప్పకేం ఆలోచించకండి మంచిది క్యూబోలో ఉన్నోండి ప్రేమించండి క్యూ లైఫ్లో ఉన్నోళ్ళు ప్రేమించండి ఎక్స్చేంజ్లో ఉన్నోళ్ళు ప్రేమించండి డీకాయిన్ కాయిన్ వాళ్ళు మరీ మరీ ప్రేమించండి ఇదొక్కటే చేయండి నిన్ను ప్రేమించకుండా చేసుకోరుటావు అప్పుడు ఆటోమేటిక్గా నీకు కాయిన్స్ వస్తాయి అంతే నీ పిల్లలకి నువ్వు ఇవ్వగలిగింది ఏదైనా ఉంటే డీకాయిన్ దృష్టి పెట్టుకో ఏది మనసులో రానికండి మైండ్ అంత క్లీన్గా ఉంచండి ఏది వినొద్దు ఏది చూడొద్దు ఏది మాట్లాడద్దు కూడా టీకాయిన్ ఢీకాయిన్ డీకాయిన్ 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 అంతే తర్వాత ఎలా జరుగుతుందో నేను చూపిస్తాను వెల్కమ్ డాడీస్ వెల్కమ్ ఈరోజు ఈవినింగ్కి నాకు వచ్చిన లిస్ట్ మీకు పంపిస్తున్నాను అడ్మిన్లోది కాదు అడ్మిన్లో ఎంతమంది విన్నారో నాకు తెలియదు ఇంకా నాకు వచ్చిన లిస్ట్ మీకు ఇది చేసి పంపిస్తున్నాను ముగ్గురు ఇండియా లీడర్స్గా అయ్యారు ఈరోజు ఆ ముగ్గురికి నా హృదయపూర్వక కంగ్రాచులేషన్ చెబుతూ నా తరపు నుంచి మీ తరపు నుంచి మనందరి తరపు నుంచి ఇండియన్ మీటింగ్కి వాళ్ళని ఆహ్వానిస్తున్నాను ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ కాంపిటీషన్లో విన్ అయిన వారందరినీ ఫస్ట్ వీక్లో మనం ఓ మీటింగ్ పెడదాం నేను పెడదాం నేను ముందన్నట్టుగా రెండు వందల మందికి అయితే నా మైండ్ మొత్తం ఈ కాయిన్ మీద రేపు రాబోయే మీ నాయకుల మీద మీరు తయారు మిమ్మల్ని నాయకులుగా తయారు దాని మీద ఉంది ఇక రెండో దాని మీద నాకు కాన్సన్ట్రేషన్ లేదు రాదు ఉండదు అలాగే రేపున ఇక్కడ ఇండియన్ మీటింగ్కి వచ్చేటువంటి ఇండియన్ లీడర్స్కి నేను ఏ విధమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి పంపించాలి వాళ్ళ తాలూకా నాలెడ్జ్ని ఎలా తీసుకు పెంపొందించి పంపించాలి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయా రాష్ట్రాల్లో అయిన వంద మందిని వాళ్ళు ఎలా లీడ్ చేయాలి ఎన్ని మీటింగ్స్లో ఎక్కడ ఎలా తీసుకురావాలి దీన్ని న్యూ సెంట్రీ మీటింగ్కి యోధులుగా తయారు చేసి మిమ్మల్ని వాళ్ళు ఎలా తీసుకొస్తారు అనే విధంగా ఈ రెండు వందల మంది గురించి ఆలోచిస్తున్నాను మనందరం కలిపి మన కాయిన్ని మన ఎక్స్చేంజ్ని లాంచ్ చేసి అక్కడ మన కాయిన్ని ప్రపంచం మొత్తం దానివైపు చూసేలా ఎలా చేయాలి అనే దాని మీద తప్ప వేరే ధ్యాస ఏమీ లేదు ఇంకా మీరు కూడా ఏమీ మనసులకు రానివ్వండి దేని గురించి ఆలోచించకండి ఒకటే లక్ష్యం మనం ఏ లక్ష్యం అనుకున్నాం అది నెరవేరాలి మనకి ఎందు ఉన్నటువంటి మొత్తం కుటుంబాలన్నింటికి మనం ఏ మాటలు చెప్పాం మంచో చెడో ఏదో ఒకటి నిజమో అబద్ధమో ఏదో ఒకటి చెప్పి ఐదు వందలు వాళ్ళ చేత మనం కాయిన్స్ కనిపించి తీసుకొచ్చారు సో ఆ రోజుకి అది కరెక్ట్ చేస్తారు కానీ కుటుంబం పెద్దగా మీరేం చెప్పినా మీరు చెప్పిన దాన్ని వీలుైనంత వరకు నిజం చేసి దానిని ముందు తీసుకురా తీసుకెళ్ళడమే కుటుంబం పెద్దగా నా బాధ్యత మీరు తప్పు చెప్పొచ్చు రైట్ చెప్పొచ్చు ఘాటులోకి వెళ్ళను ఆ రోజు ఉన్నటువంటి ఆ స్పిరిట్ ప్రకారం ఆ మూడ్ ప్రకారం మీరేదో చెప్పారు దట్స్ ఇట్ కానీ అది నిజం చేసి చూపించాల నా పిల్లలు చెప్పారు నేను చేసి అంతే దాని మీద నడుస్తుంది ఇప్పుడు ముగ్గురు విన్నయ్యారు నాకు పంపించినటువంటి ఆ స్క్రీన్ షాట్ వల్ల ఇంకెంతమంది వచ్చారు నాకు తెలీదు ఫస్ట్ లెవెల్ ఐదుగురు చాలా చాలామంది వచ్చారు రేపటికి ఇంకా చాలా ఎక్కువ అవుతారు చాలా సంతోషం ఈరోజు మన తాలూకా సర్వర్ కొంచెం ఇబ్బంది పెట్టింది అది రా అది కరెక్ట్ చేశాను ఇంకా కొంచెం దాన్ని బెస్ట్గా చేస్తున్నాను సూపర్ సూపర్ ఇప్పుడు నేను ఒక వీడియో పెడతాను ఆ వీడియో చూడండి దాని కిందని వీడియో తర్వాత నా తాలూకా అభిమతం లేదా మన తాలూకా ప్లాన్ కూడా కొంత మీకు చెప్తాను అది కూడా వినండి అది వినేసి ఇది వినండి అందులో ఒక విషయం మీరు గమనించండి పదిహేను ఏళ్ళ క్రితం అంటే ఇప్పుడు పదహారు ఏళ్ళ క్రితం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే సెవెంటీన్ ఇయర్స్ అంటే రెండు వేల తొమ్మిది అన్నారు రెండు వేల తొమ్మిది నుంచి మనం లక్కేస్తే అంటే మనకి తెలుసు వాళ్ళ వీడియో ప్రకారం చెప్తున్నాను పదిహేడు ఏళ్ళు పదహారేళ్ళు అయిపోయింది పదిహేడు సంవత్సరం నడుస్తుంది పదిహేడేళ్ళలో అప్పుడు బంగారం కొంట ఎలాగ ఉంటుంది లేదా అప్పుడు టిప్టో కంటే ఎలాగ ఉంటుంది అన్నది ఒక అనాలిసిస్లో ఒక వాస్తవాన్ని మీకు చెప్పారు దాంట్లో అంటే నేను మళ్ళీ చెప్తున్నాను రెండు కోట్ల పది లక్షలు ఉన్నటువంటి ఆ స్ప్రిట్ అంటే అంత హై ఒక వస్తే మరి రెండు కోట్లు ఉండాలి ఈ పదహారేళ్ళలో బిట్కాయిన్లో ఒక కోటి తొంభై మూడు లక్షల కాయిన్స్ మైనింగ్లో రిలీజ్ అయ్యి సర్క్యులేషన్లో ఉన్నాయి ట్రేడ్ అవుతున్నాయి ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి మీ సంపద ఎంత విలువైందో మీ డేకాయిన్ సంపద మీకు తెలియాలంటే ఇది చాలా జాగ్రత్తగా వినాలి ఒకవేళ వినడానికి కాదు లేకపోతే తర్వాత వినండి ఇప్పుడు వినకండి కానీ క్లియర్గా వినండి ఇప్పుడు రెండు కోట్ల పది లక్షల కాయిన్స్ పదహారు సంవత్సరాలు అంటే పదిహేడు సంవత్సరాలకు వస్తుంది ఇన్ని సంవత్సరాల్లో ఒక కోటి తొంభై మూడు లక్షలు అంటే పంతొమ్మిది మిలియన్ పాయింట్ పంతొమ్మిది పాయింట్ మూడు మిలియన్ కాయిన్స్ ఇది అయిపోయాయి మరి రెండు కోట్ల పది లక్షల బ్యాలెన్స్ ఎంత ఉంది ఓన్లీ పదిహేడు లక్షలు ఉంటే అది కోటి రూపాయలు దాటి వెళ్ళిపోయింది కారణం డిమాండ్ సప్లై కాయిన్ తక్కువ పెడితే కాయిన్ వెళ్తే ఎప్పుడు కాయిన్స్ తక్కువ పెడితే అవుతుంది అనుకుంటే పిచ్చివాడాడు డిమాండ్ కూడా ఉండాలి సప్లై తక్కువ ఉండాలి డిమాండ్ అంతకు హైలో ఉండాలి మరి దానికి అంత వస్తే ఇప్పుడు మన కాయిన్ డీ కాయిన్ సప్లై రెండు కోట్లు డిమాండ్ ఇప్పుడు అది అరవై కోట్లు మంది అరవై బిట్ కాయిన్కి అరవై లక్షల కమిటీ ఉంది కాయిన్ కమిటీ అంటే కస్టమర్స్ అనమాట మరి మనకి అరవై లక్షలు ఉన్నది చూసారా ఇంకా లిస్ట్ అవ్వలేదు ఇంకా లాంచ్ అవ్వలేదు దాంట్లో